హైడ్రా నిన్న కోర్టు ఏదో చివాట్లు పెట్టినట్టున్నది. ఆదివారం, శనివారం, ఆదివారం కూడా ఏమి ఆ రెండు రోజుల్లోనే ఎందుకు కూల్ కూల్చేస్తున్నారు? కోర్టు స్టే నోట్ స్టేలు ఉన్నా కూడా మీరు కోర్టు ధిక్కారం చేస్తున్నారు. హైకోర్టు కూడా కూల్చేస్తారా? అనేక చివాట్లు రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టింది కోర్టు. హైడ్రా అన్నది it is a mere extortion. Congress ఓని కూలగొట్టలేదు, చుట్టాలే కూలగొట్టలేదు, తుర్కోలే కూలగొట్టలేదు, ఓల్డ్ సిటీకి పోలేదు, గరీబోలే చాలా మంది కూలగొట్టినారు, పెద్ద పెద్ద ఫ్లాట్ కూడా కూలగొట్టిండ్రు. గరీబోలే కూల్చేసి పైసలు ఉన్నోని భయపెట్టించి వాడు తీసుకొచ్చి పైసలు ఇచ్చి ఇదంతా ఒక ఎక్స్టార్షన్ స్కీమ్ తప్ప హైడ్రా ఇంకేమి కాదు. ఇక రేపో మాపో కోర్టు స్టే ఇస్తుంది, బంద్ చేయమని చెప్తుంది. జమ చేసుకున్న పైసలు రేవంత్ కి అలవాటే ఇది, ఎక్స్టార్షన్ చేసుడు, బ్లాక్ మెయిల్ చేసుడు. కాబట్టి Hydraa is nothing but an extortion program. అది ఇప్పుడు దగ్గర పడ్డది. కోర్టు ఇంటర్ఫియరెన్స్ తోటి అతి తొందరలో బంద్ అవుతుంది, బంద్ కావాలి కూడా. ఎక్కడ లేని ప్రేమ మూసి మీద వస్తుంది వీళ్ళకి. ఒకటేసారి మూసి పక్కకున్నవానికి ఇల్లు చూపెట్టినాక ఇల్లు కూలగొట్టు, ఇల్లు ఇచ్చినాక కూలగొట్టు. ఎఫ్టీఎల్ మీద పర్మిషన్లు ఇచ్చిన ఆఫీసర్లు ఎవరినన్నా నువ్వు ప్రాసిక్యూట్ చేసినవా? ఎవడి మీద కేసు చేసినవా? ఎవడి మీద సస్పెండ్ చేసినవా? గరీబోళ్ళ ఇల్లు కూల కూలగొట్టుడు తప్ప ఇది ఏమీ కాదు. అది కూడా సంపన్నుల దగ్గర పైసలు వేసుకపోనీకే ఒక మంచి ఎక్స్టార్షన్ ప్రోగ్రామ్ రేవంత్ రెడ్డి గతి కొద్ది కాలంగా చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమీ లేదండి. హైడ్రాలో సమాజానికి వనుకొచ్చేది ఏమీ కాలేదు. మళ్ళా రిపీట్ చేస్తున్నా, తుర్కోని ముట్టుకోలేదు, కాంగ్రెస్ వాడిని ముట్టుకోలేదు, చుట్టాలను ముట్టుకోలేదు. పాపం గరీబోడు బకరాయుడు రేవంత్ ప్రభుత్వం. ఇటు రైతులు, మహిళల్ని, యువతని, ఎన్ఆర్ఐల్ని వాళ్ళకి చేసిన వాగ్దానాలన్నీ తుంగలోకి దొక్కి వాళ్ళని మోసం చేసి ఇక్కడ హైడ్రా బూటకం మీద గరీబులకు మోసం చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమి కూడా రేవంత్ ప్రభుత్వం గత వన్ ఇయర్లో చేసింది, ఎలగబెట్టింది ఏం లేదు.